Hi friends, welcome to NA Facts Telugu. ఈరోజు ఇంకొక మూవీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఆనందం. ఆనందం మూవీ తెలియని వాళ్ళంటూ ఉండరు అనుకుంటున్నాను. ఒకవేళ ఉన్నట్లయితే నేను స్టోరీ చెప్తాను, వినేసి మూవీ కూడా చూసేయండి, యూట్యూబ్లో ఉంటుంది. అయితే ఈ మూవీ 2001 సెప్టెంబర్లో రిలీజ్ అయింది. శ్రీను వైట్ల డైరెక్ట్ చేసిన ఆనందం మూవీకి దేవిశ్రీ ప్రసాద్ గారు సంగీతం అందించారు. ఈ మూవీలో హీరో హీరోయిన్స్గా ఆకాష్ అండ్ రేఖ నటించారు. ఈ movie story ఏంటో చూసేద్దాం. కిరణ్ మరియు ఐశ్వర్య పొరుగువారు. అయితే వీరిద్దరూ ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేవారు. వీరిద్దరూ ఒకే కాలేజ్లో చదివేవారు. ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూ ఉండేవారు. వారిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉండదు, చాలా ద్వేషించుకునేవారు. అయితే ఐశ్వర్య వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఊటీ వెళ్ళిపోతారు. దీపిక అని పేరు రాసి ఉన్న ఒక గ్రీటింగ్ కార్డ్ని చూస్తుంది ఐశ్వర్య. గతంలో దీపిక వాళ్ళు ఆ ఇంట్లో ఉండేవారు అని తెలుసుకుంటుంది. అయితే ఈ గ్రీటింగ్ కార్డును ఎలాగైనా దీపికకు అందజేయాలని ప్రయత్నిస్తుంది. అయితే అక్కడ దీపిక వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసే అతన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక సూసైడ్ చేసుకొని చనిపోయిందని తెలుసుకుంటుంది. ఆమె వెళ్ళిపోవడానికి ప్లాన్స్ వేసుకుంటుంది. అయితే వంశీ రాకపోవడంతో ఆమె సూసైడ్ చేసుకొని చనిపోతుంది. సరే అని చెప్పేసి ఐశ్వర్య ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం అనుకుంది. కానీ వంశీ రాసిన లెటర్స్ చదువుతుంది. ఆ లెటర్స్ చదివిన తర్వాత ఐశ్వర్య మనసు కదిలిపోతుంది. ఇలా ఇంత ప్రేమించుకున్నారు కదా, ఆమె చనిపోయిందని తెలిస్తే అతను బాధపడతాడేమో అని చెప్పి దీపిక పేరుతో ఐశ్వర్యనే వంశీకి లెటర్స్ రాస్తూ ఉండేది. అయితే అక్కడ వంశీ యాక్సిడెంట్ అయి చనిపోతాడు. ఆ విషయం ఐశ్వర్యకు తెలియదు. వంశీ మరియు కిరణ్ ఫ్రెండ్స్. అయితే దీపికకి వంశీ చనిపోయాడన్న విషయం తెలిస్తే దీపిక బాధపడుతుందేమో అని చెప్పేసి కిరణ్ వంశీగా లెటర్స్ రాస్తూ ఉంటాడు. ఇక్కడ వంశీ ప్లేస్లో కిరణ్, అలానే దీపిక ప్లేస్లో ఐశ్వర్య ఒకరికొకరికి లెటర్స్ రాసుకుంటూ ఉంటారు. వీరిద్దరికీ వారిద్దరు చనిపోయారని తెలియదు. ఇక ఎన్నాళ్ళు ఇలా విషయం దాస్తూ లెటర్స్తోనే రాస్తూ ఉండాలి, ఎలాగైనా విషయం చెప్పేసేయాలి, వంశీకి దీపిక చనిపోయిందనే విషయం చెప్పేయాలని ఐశ్వర్య, అలానే దీపికకి వంశీ చనిపోయాడని విషయం చెప్పాలని చెప్పేసి కిరణ్ ఇలా నిర్ణయించుకొని ఒకరోజు కలుద్దామనుకొని ఒక ప్లేస్కు వెళ్తారు. అయితే అక్కడ దీపిక బదులు ఐశ్వర్య కూర్చొని ఉండటం చూస్తాడు కిరణ్. వంశీ బదులు కిరణ్ రావటం చూస్తుంది ఐశ్వర్య. వారిద్దరూ షాక్ అవుతారు. ఇదేంటి, తను కదా రావాల్సింది, నువ్వొచ్చావేంటని అని ఒకరినొకరు ప్రశ్నించుకున్నప్పుడు వారిద్దరూ విషయం చెప్తారు. దీపిక మరియు వంశీ ఒకరినొకరు ఇష్టపడతారు. అయితే వారిద్దరూ ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. దీపికని వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా టార్చర్ చేస్తూ ఉంటారు. తనకి ఎలాగైనా పెళ్లి చేసేద్దామని అనుకుంటూ ఉంటారు. ఆ విషయం దీపిక వంశీకి చెప్తుంది. అప్పుడు వంశీ, నువ్వేం బాధపడవద్దు, నేను వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాను, నిన్ను తీసుకొని వెళ్తాను అని చెప్పి వెళ్తాడు. అయితే వంశీ అక్కడి నుంచి దీపిక దగ్గరకు వస్తున్న సమయంలో యాక్సిడెంట్ అయి చనిపోతాడు. చనిపోయిన తర్వాత దీపిక అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేక అలానే వంశీ రాలేదని చెప్పి మనస్తాపం చెంది దీపిక సూసైడ్ చేసుకొని చనిపోతుంది. వంశీ చనిపోయాడని ఐశ్వర్య, అలానే దీపిక చనిపోయిందని కిరణ్ బాధపడుతూ వెళ్ళిపోతారు. అయితే ఎవరి ఇంటికి వారు వెళ్ళిన తర్వాత ఆలోచించుకుంటారు, అరే అక్కడ దీపిక చనిపోయిందని తెలిసి కూడా ఐశ్వర్య వంశీ కోసం లెటర్స్ రాసి పంపించింది, తనది ఎంత మంచి మనసు అనుకుంటాడు. అలానే వంశీ చనిపోయాడని తెలుసు కదా, అయినా కూడా దీపిక కోసం దీపిక బాధపడకూడదని కిరణ్ ఆ ప్లేస్లో ఉండి లెటర్ రాసి పంపించాడు, అతనిది ఎంత మంచి మనసు అని ఒకరు ఒకరికి ఒకరు అనుకుంటారు. వారిద్దరూ మళ్ళీ ఒక ఫంక్షన్లో కలుస్తారు. అయితే అక్కడ ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల వారిద్దరికీ గొడవ అవుతుంది. ఐశ్వర్య వెళ్ళిపోతుంది. తర్వాత ఆమె వెళ్ళబోయే ముందు ఒక టీవీ ప్రోగ్రాం వాళ్ళు ఆమె ముందుకు వచ్చి ఒక క్వశ్చన్ అడుగుతారు. అప్పుడు ఆమె మనసులో ఉన్న భావాన్ని తెలియజేస్తుంది. కిరణ్ అంటే నాకు ఇష్టం అని చెప్తుంది. ఆ ప్రోగ్రామ్ని టీవీలో చూసిన కిరణ్ తను వెతుక్కుంటూ అక్కడికి వస్తాడు. వారిద్దరూ కలుసుకుంటారు. కథ పూర్తవుతుంది. అయితే ఈ మూవీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూసేయండి, చాలా బాగుంటుంది. అట్లానే దేవిశ్రీ గారు ఇచ్చిన మ్యూజిక్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క పాట కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మూవీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.